అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఆత్మ హత్య. రచించిన వారు పద్మినీదేవి గారు. నేల మీద గది మధ్యగా ఉంది సునీత శవం. నోట్లోంచి ఎండ్రిన్ కారుతోంది. పక్కనే సగం ఖాళీ అయిన ఎండ్రిన్ డబ్బా ఉంది. సునీత ఆత్మ హత్య విషయం తెలిసి అక్కడికొచ్చిన ఇన్స్పెక్టర్ రవిచంద్ర ఆమె మృతదేహాన్ని చూసి నివ్వెరపోయాడు. శవంలో కూడా అంత అందాన్ని మొదటిసారిగా చూస్తున్నాడతను. నేల మీద గది మధ్యగా ఉంది సునీత శవం. పక్కనే సగం ఖాళీ అయిన ఎండ్రిన్ డబ్బా ఉంది. నోట్లోంచి కారిన ఎండ్రిన్ ఆమె ఒంటి మీదున్న చీర రవికల్ని కూడా తడిపి గుప్పున ఘాటైన వాసన వేస్తోంది. పోలీసు జీపు ఆ ఇంటి ముందు ఆగేసరికి ఇంటరుగు మీద మూర్తీభవించిన విషాదంలా ఉన్నాడు మురళి. ఆత్రంగా జీపు దగ్గరకొచ్చాడు. జీపు దిగిన ఇన్స్పెక్టర్ రవిచంద్రకి నమస్కరించి అన్నాడు, ఇన్స్పెక్టర్ గారు, సునీత ఆత్మ హత్య చేసుకునేంత భీరవు కాదు. ఆమె మరణం వెనుక ఏదో మిస్టరీ ఉంది. దాన్ని మీరు పరిశోధించి న్యాయం చెయ్యండి సార్, ప్లీజ్. మీరు? రవిచంద్ర అతన్ని ప్రశ్నార్థకంగా చూశాడు. సార్, నా పేరు మురళి. విప్రోలో ఇంజనీరింగ్ పనిచేస్తున్నాను. సునీత నేను పెళ్లి చేసుకుందామనుకుంటుండగా ఆమె మరణించడం. అతని గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. కామేశ్వరరావు పరిస్థితి అంతకంటే మెరుగ్గా ఏమీ లేదు. కొడుకుపోయిన దుఃఖం నుంచి తేరుకోకముందే కోడలు మరణించడం అతను తట్టుకోలేకపోతున్నాడు. శవాన్ని పోస్టుమార్టంకి తరలించాక మీరు స్టేషన్కి రండి అన్నాడు మురళితో. తనకు సునీతకు మధ్య ఉన్న పరిచయం గురించి మురళి చెప్పడం మొదలుపెట్టాడు. అమ్మా సునీత, నీకోసం ఎవరో వచ్చారు చూడు. మామగారి పిలుపుతో బయటకొచ్చింది సునీత. ఎదుటి వ్యక్తిని చూసి ఆమె కళ్ళు సంభ్రమంతో విచ్చుకున్నాయి. ఆ మురళి, ఆమె పెదవులు అస్పష్టంగా ఉచ్చరించాయి. సెలవుకని మన ఊరికొచ్చాను. నీ జీవితంలోని ట్రాజిడీ గురించి అమ్మ చెప్పింది. సునీత కళ్ళల్లో నీళ్లూరాయి. I'm sorry Sunitha, నిన్నిలా చూడాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. మురళీస్వరంలో విచారం. మంచు దెబ్బతిన్న మల్లెపువ్వులా రంగు వెలసిన బొమ్మలా ఉన్నామని విషాదంగా చూస్తున్నాడతను. సునీత చెక్కిళ్ళు అశ్రుధారలతో తడిసిపోతున్నాయి. ఏం చేస్తాం బాబు, విధి నిర్ణయం అలా ఉంది. 25 ఏళ్లకే వాడికి నూరేళ్లు నిండిపోయాయి అన్నాడు సునీత మామగారైన కామేశ్వరరావు. కొన్ని క్షణాలకి ఆమె తెప్పరిల్లింది. అరే, నిల్చునే ఉన్నావే మురళి, కూర్చో, మంచినీళ్ళు తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. అతను కూర్చున్నాడు. సునీత మంచినీళ్లు తీసుకొచ్చి లోపలికెళ్ళి ముఖం కడుక్కొని వచ్చింది. వస్తూ కాఫీ తీసుకొచ్చింది. ఆమె బయటకొచ్చేసరికి మురళి కామేశ్వరరావుతో చెబుతున్నాడు.
సునీత చాలా బ్రిలియంట్ అండి. ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వస్తుండేది. తను ఇంజనీరింగ్ చదువుతానంటుండేది. కానీ ఇంటర్మీడియట్ తర్వాత చదువు ఆపేసింది. ఎందుకో కారణం తెలీదు. నేను ఇంజనీరింగ్లో చేరాను. పోయినసారి సెలవులకు వచ్చినప్పుడు ఆమెకి పెళ్ళయిందని మా అమ్మ చెప్పింది. ఇంతలోనే ఇలా జరగటం. కాఫీ కప్పులతో వచ్చిన సునీతని చూసి మధ్యలోనే మాటల్ని మింగేశాడు. సునీత మామగారితో చెప్పింది, మురళి ఇంటర్లో నా క్లాస్మేట్ మామయ్య. వెనక బెంచీలో చేరి ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉండేవాడు. కానీ చదువులో మాత్రం ఎప్పుడూ ఫస్టే. ఆమె పెదవులు నవ్వుతున్న స్వరంలో దుఃఖఛాయలింకా మాసిపోలేదు. కాదు కాదు, నువ్వు ఫస్టు నేను సెకండు అన్నాడు మురళి తను ఆమె తర్వాతే అని హోందాగా అంగీకరిస్తూ. కామేశ్వరరావు చిరునవ్వుతో వింటున్నాడు. నువ్వు చదువు కంటిన్యూ చెయ్యొచ్చుగా సునీత, ఉన్నట్టుండి అడిగాడతను. ఏంటి, నేనా? తెల్లబోయింది. ఏ తప్పేముంది, ఈ పరిస్థితిలో నీకంటూ ఒక వ్యాపకం అవసరం. ప్రైవేటుగా చదవగలనా? సైన్స్ అర్థమవుతుందా? ప్రాక్టికల్స్ ఎలా? దాందేముంది, కాలేజీలో చేరు. ఆమె తత్తరపడి మామగారి వైపు చూసింది. నిజమేనమ్మా, కాలేజీలో చేరు, ఎంతసేపని ఇంట్లో కూర్చుంటావు అన్నాడు కామేశ్వరరావు. సునీత ఆయన నుంచి వ్యతిరేకత ఎదురు కాకపోవడంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఆమె మనసు ఆనంద విషాదాల సమ్మేళనంగా ఉంది. భర్త చనిపోయిన దుఃఖం ఒకవైపు, చదువుకోవాలనే తన కల ఇప్పటికైనా తీరబోతుందనే ఆనందం మరోవైపు. ఇంజనీరింగ్ చదవాలని ఎన్ని కలలు కంది. కానీ సవతి తల్లి తన చదువు మాన్పించింది. వ్యక్తిత్వాన్ని ఆవిడికి తాకట్టు పెట్టిన తన తండ్రి ఆవిడ తీర్మానానికి తల ఊపాడు. తన ఇంటి పని మనిషి అయింది. 2 ఏళ్ల తర్వాత మేనమామ తనకో పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. కట్న కానుకలు అక్కర్లేదనడంతో సవతి తల్లి ఆ సంబంధానికి ఒప్పుకుంది. తన భర్త మంచివాడు, మామగారు తండ్రి ప్రేమని పంచాడు. పొలంలో పాముకాటికి గురయ్యి భర్త చనిపోవడంతో వైవాహిక జీవితం 3 నాళ్ల ముచ్చటయింది. తన దుఃఖాన్ని దిగమింగుకొని ఒక్కగానొక్క కొడుకుని పోగొట్టుకుని కుమిలిపోతున్న మామగారిని ఓదార్చింది. పుట్టెడు కష్టంలో ఉన్న పుట్టింటి ఆదరణ కరువైన తనకి అత్తిల్లే పుట్టిల్లయింది. మురళి తన్ని వెతుక్కుంటూ రావడం, చదువు కంటిన్యూ చేయమని ప్రోత్సహించడం, మామగారు దానికి ఆమోదముద్ర వేయడంతో తాత్కాలికంగా తన దుఃఖాన్ని మర్చిపోయింది సునీత. సునీత, నీకు ఫోన్ బిగ్గరగా పిలిచి చెప్పాడు కామేశ్వరరావు. ఎవరు మామయ్య?
మురళి అమ్మా! ఆమె ఒక్కంగలో వచ్చి ఫోన్ అందుకుంది. 5 నిమిషాలు సంభాషించాక ఫోన్ పెట్టి చెప్పింది. మామయ్య, మురళీకి విప్రోలో జాబ్ వచ్చిందట. అలాగా, చాలా సంతోషం. ఇంకేంటమ్మా సంగతులు? నన్ను బాగా చదువుకోమన్నాడు మావయ్య. ఆ అబ్బాయికి నువ్వంటే చాలా అభిమానమమ్మా. అవును మావయ్య, వెలిగిపోతున్న కళ్ళతో చెప్పింది. కొన్నాళ్ల తరువాత నేను సునీతని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మురళి చెప్పగానే కామేశ్వరరావు ఆశ్చర్యంగా చూశాడు. కొన్ని క్షణాల మౌనం తర్వాత అతనే అడిగాడు, మరి మీ వాళ్ళకిష్టమేనా? వాళ్ళతో మాట్లాడావా? అది ఇంకా లేదు, ముందు మీ అనుమతి తీసుకున్నాక మాట్లాడదామని. అయితే బహుశా సునీత పునర్వివాహానికి అంగీకరించకపోవచ్చు. తనకి ఇష్టమే. ఆమెతో మాట్లాడాకనే మీ దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. కామేశ్వరరావు కొన్ని క్షణాల మౌనం తర్వాత అన్నాడు, సునీతకి నువ్వంటే ఇష్టమే అని నాకు తెలుసు. కానీ ఆ ఇష్టం నిన్ను పెళ్లి చేసుకునేంత గాఢమైనదని ఇప్పుడే తెలిసింది. మూడువారిన ఆమె జీవితంలో నువ్వు వసంతాన్ని తెస్తానంటే అంతకంటే సంతోషించదగ్గ విషయం ఏముంది? తమ పెళ్లికి అభ్యంతరం పెడతాడనుకున్న ఆయన అంగీకరించడంతో మురళీ ముఖం ఆనందంతో విప్పారింది. Thank you బాబాయ్ గారు, చాలా thanks. అయినా మీ వాళ్ళ అంగీకారం కూడా ముఖ్యం. ఎందుకంటే పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులకి సంబంధించింది మాత్రమే కాదు, రెండు కుటుంబాలకి సంబంధించింది కూడా. అలాగేనండి అంటూ వెళ్ళిపోయాడు మురళి. వారం రోజుల తర్వాత మళ్ళీ ఆ ఇంటికి వచ్చాడు. అతని ముఖం గంభీరంగా ఉంది. అది నిన్ను పెళ్లి చేసుకోవడానికి మా వాళ్ళు ఒప్పుకోవడం లేదు సునీత, అతను చెప్పగానే సునీత ముఖం పాలిపోయింది. కానీ నీకోసం వాళ్ళందరినీ వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు మంచి ఉద్యోగం ఉంది. నిన్ను మహారాణిలా చూసుకుంటాను. ఆ మాటకి సునీత ముఖం మరింత పాలిపోయింది. తన కోసం అతని కుటుంబాన్ని వదులుకోవటం ఎంతవరకు సమంజసం? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడతను. మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. మనతో పాటు మీ మామగారిని కూడా తీసుకెళ్దాం. ఆయన మనతోనే ఉంటారు. సునీత కళ్ళల్లో నీళ్లూరాయి. అవి ఆనంద బాష్పాలో దుఃఖాశ్రువులో ఆమెకే తెలీదు. డాక్టర్ కృష్ణంరాజు సునీత శవాన్ని పరిశీలనగా చూస్తున్నాడు. నోట్లోంచి ఎండ్రిన్ కారుతోంది. కానీ ఎండ్రిన్ తాగడం వలన సంభవించిన మరణమైతే రక్తంతో కలిసిన చొంగ కూడా ఉండాలి. కానీ ఈ కేసులో అలాంటిదేమీ కానరావడం లేదు. ఎండ్రిన్ తాగి మరణించిన కేసులల్లో కళ్ళల్లో ఎర్ర జీరలు ఏర్పడతాయి. కంటిపాపలు బాగా పెద్దవవుతాయి. చేతిగోళ్ళు కాలిగోళ్ళు నీలం రంగులోకి మారతాయి. ఇటువంటి లక్షణాలేవి సునీత శవంలో కనపడటం లేదు.
జాగ్రత్తగా ఛాతికేసి చూశాడు. శ్వాసకోశాన్ని, శ్వాస వెళ్లే గొట్టాలని పరిశీలించాడు. పాయిజనింగ్ కేసులలో శ్వాసకోశాలు ఉబ్బి ఉంటాయి. వాటిలో కొంత నీరు చేరుంటుంది. శ్వాసకోశాలకి గాలి తీసుకెళ్లే గొట్టాల లోపలి పొరల్లో ఎర్రని వాపు ఉంటుంది. వాటిల్లో రక్తంతో కూడిన జిగురు పదార్థం ఉంటుంది. కానీ మృతదేహపు శ్వాసకోశాలలో ఈ లక్షణాలేవీ కనపడడం లేదు. కడుపు కోసి చూశాడు. ఎండ్రిన్ తాగినప్పుడు మండిపోయి అన్నవాహిక ఎర్రగా అయిపోతుంది. జీర్ణకోశం, పేగులు లోపలి పొరలు ఉబ్బుతాయి. జీర్ణకోశం లోపలి పదార్థాలు ఎండ్రిన్తో కలిసిపోయి కిరోసిన్ వాసన కలిగిస్తాయి. డాక్టర్ కృష్ణరాజుకి అలాంటి లక్షణాలేవి కనపడకపోయినా కెమికల్ అనాలిసిస్ కోసం జీర్ణాశయాన్ని, అందులోని భాగాలని తీసి సీసాలో భద్రపరిచాడు. లివర్ ఎర్రబట్టమే కాదు, కాస్త చితికి కూడా ఉంది. లివర్ నుండి కాస్త రక్తం కారి కడుపులో చేరుంది. ఎండ్రిన్ తాగినప్పుడు లివర్, మూత్రపిండాలు, మెదడు ఎర్రబట్టం, కాస్త ఉబ్బి ఉండటం మామూలే. కానీ లివర్ చితికి ఉండటం డాక్టర్ కృష్ణంరాజుకి ఆశ్చర్యం కలిగించింది. కెమికల్ అనాలిసిస్ కోసం తీసిన జీర్ణాశయాన్ని లేబొరేటరీలో పరీక్ష చేయగా అందులో ఎండ్రిన్ కానీ మరే విష పదార్థం కానీ కనపడలేదు. సో సునీతది ఆత్మహత్య కాదు. ఎవరో పొట్టలో బలంగా తన్నడం వల్ల లివర్ పగిలి ఆ షాకులో మరణించింది. అంటే హంతకుడు ఆమెది ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ఆమె నోట్లో ఎండ్రిన్ పోశాడు. సునీతది హత్య అని ధృవపడగానే కృష్ణంరాజు హంతకుడికి సంబంధించిన ఏ ఆధారమైనా దొరుకుతుందేమోనని ఆమె మృతదేహాన్ని నిశితంగా పరిశీలించాడు. ఆమె గోళ్ల సందున 3-4 అంగుళాల పొడవున్న వెంట్రుకలు కనిపించాయి. వాటిని బట్టి అవి మగవాడి వెంట్రుకలని తేలిపోయింది. వాటి మొదళ్ళు తెల్లగా, మిగతా భాగం మరీ నల్లగా ఉండటాన్ని బట్టి హంతకుడు హెయిర్ డై వేసుకుంటున్నాడని అర్థమైంది. ఆ వెంట్రుకలని భద్రపరిచి డాక్టర్ పోస్ట్ మార్టం నివేదిక రాయడానికి పెన్ అందుకున్నాడు. సునీత ఆత్మహత్య చేసుకోలేదు, ఆమెది హత్య. రవిచంద్ర చెప్పగానే కామేశ్వరరావు ముఖంలో రంగులు మారాయి. ఏం మాట్లాడుతున్నారు? ఆమెని హత్య చేసేంత పగ ఎవరికుంది? అతని స్వరం వణికింది. ఎవరికుంటుంది? ఎవరికో ఏంటి, మీకే ఉంది. మొదలు తెల్లగా మిగతా భాగం నల్లగా ఉన్న అతని జుట్టును చూస్తూ అన్నాడు ఇన్స్పెక్టర్ రవిచంద్ర. ఏం మాట్లాడుతున్నారు? నాకా? కీచుమంది అతని స్వరం. అవును, మీకే, మీకే ఉంది. సునీత మురళిని పెళ్లి చేసుకుంటాననడం మీకు నచ్చలేదు. ఆ కారణంగా ఆమెతో గొడవ పడేవారు. ఆ విషయం సునీత మురళికి చెప్పింది.
కామేశ్వరరావు ముఖం పాలిపోయింది. నాకేం తెలీదు అన్నాడు. అతని స్వరంలో నిజాయితీ లేదు, భీతి ఉంది. ముందు స్టేషన్కి నడవండి మీరు. రవిచంద్ర ఆదేశంతో కానిస్టేబుల్స్ అతన్ని జీపెక్కించారు. ఫోరెన్సిక్ నిపుణుల పరిశోధనలో సునీత వేలిగోళ్ల సందున ఉన్న తల వెంట్రుకలు కామేశ్వరరావువే అని తేలింది. ఎండ్రిన్ డబ్బా మీద ఉన్న వేలిముద్రలు అతనివే అని నిర్ధారణ అయింది. పుట్టింటి ఆదరణకు నోచుకోని సునీత మా అబ్బాయి చనిపోయాక కూడా నా ఇంట్లోనే ఉండవలసి వచ్చింది. ఆమెపై మొదట్లో నాకున్న పితృప్రేమ క్రమేణా కామంగా మారింది. అది తప్పని నాకు తెలుసు. కానీ కామంతో నా కళ్ళు మూసుకుపోయాయి. నా ప్రవర్తనలోని మార్పు ఆమె గమనించకుండా జాగ్రత్త పడ్డాను. ఈలోగా మురళి ఆమెని పెళ్లి చేసుకుంటానని అడిగాడు. సునీత కూడా అతన్ని కోరుకుంది. వాళ్ళ పెళ్లికి సమ్మతించినట్టు నటించిన నేను మురళి పరోక్షంలో ఆమె పెళ్లికి అభ్యంతరాలు అనేకం చెప్పాను. అలా ఒక రాత్రి ఆమెపై వాంఛని వ్యక్తం చేశాను. ఆమె నిర్ఘాంతపోయింది. తండ్రిలాంటి నేను అలాంటి కోరిక కోరడం సబబు కాదంది. తను మురళి పెళ్లి చేసుకుని నన్ను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తామని, నా శేష జీవితం వాళ్ళ దగ్గర నిశ్చింతగా గడపొచ్చని చెప్పింది. నాలోని మృగం నిద్రలేచింది. నేను ఆమెని బలాత్కరించబోయాను. ఆమె ప్రతిఘటించింది. నేను కోపం పట్టలేక ఆమె కడుపులో బలంగా తన్నాను. ఆమె స్పృహ కోల్పోయాక ఆమెని అనుభవించాలనుకున్నాను. కానీ ఏమైందో తెలీదు, ఆమె చనిపోయింది. నాకు భయం వేసింది. భయంలోనే ఒక ఉపాయం తట్టింది. ఉద్దేశపూర్వకంగా కాకపోయినా ఆమె మరణానికి కారకుడినైన నేను అది ఆత్మహత్యగా చిత్రీకరించాను. తలదించుకున్నాడు కామేశ్వరరావు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.